అంగన్వాడీ వర్కర్లు, హెల్పర్లకు సంక్షేమ పథకాలు అమలు, మినీ సెంటర్లు మెయిన్ సెంటర్లుగా మార్చాలని, వేతనాలు పెంచాలని, ఎఫ్ఆర్ఎస్ విధానం రద్దు కోరుతూ ఈ నెల 23న అన్ని జిల్లాల కలెక్టరేట్ల ఎదుట ఆందోళనలు చేస్తామని AP Anganwadi Workers and Helpers Union CITU రాష్ట్ర కమిటీ తెలిపింది. ఈ మేరకు మహిళా శిశు సంక్షేమ శాఖ ముఖ్య కార్యదర్శికి యూనియన్ రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు జి బేబీరాణి, కె సుబ్బరమణమ్మ వినతిపత్రం అందజేశారు. అంగన్వాడీలందరూ పేద కుటుంబాలకు చెందిన వారని తెలిపారు. పేద గర్భిణీ, బాలింతలు, చిన్నపిల్లలకు అంగన్వాడీ వర్కర్లు, హెల్పర్లు, మినీ వర్కర్లు సేవలందిస్తున్నారని చెప్పారు. అంగన్వాడీలకు పెరుగుతున్న ధరలకు అనుగుణంగా వేతనాలు పెరగలేదన్నారు. అంగన్వాడీలకు సంక్షేమ పథకాలు అమలు చేయాలని గతంలోనే సర్క్యులర్ జారీ చేశారని చెప్పారు. మరోవైపు నెలకు 12,000 లోపు ఆదాయం ఉన్నవారందరికీ సంక్షేమ పథకాలు, తల్లికి వందనం అమలు చేస్తామని ప్రభుత్వం ప్రకటించిందన్నారు. అంగన్వాడీ వర్కర్లకు నెలకు 11,500, హెల్పర్లకు 7,000 గౌరవ వేతనం మాత్రమే ఇస్తున్నారని, అయినప్పటికీ వారిని ప్రభుత్వ ఉద్యోగులుగా నమోదు చేసిన కారణంగా సంక్షేమ పథకాలు అందడం లేదని వినతి పత్రంలో పేర్కొన్నారు. ఇక ఉద్యోగ విరమణ చేస్తే బెనిఫిట్స్ రావడం లేదని, రేషన్ కార్డు కోసం దరఖాస్తు చేస్తే ప్రభుత్వ ఉద్యోగాన్ని తిరస్కరిస్తున్నారని తెలిపారు. లబ్ధిదారులకు ఎఫ్ఆర్ఎస్ అమలు చేయడం వల్ల అనేక ఇబ్బందులు ఎదురవుతున్నాయన్నారు.